ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి యందు డిసెంబర్ నెల మూడవ శనివారం సందర్భంగా అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం 10 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. కోదాడపట్న వాస్తవ్యులు పన్నాల నాగ శశిధర్ గారు, గాయత్రి ప్రియాంక గారు దంపతులు, పెదమోదుగుపల్లి గ్రామ వాస్తవ్యులు కళ్యాణం నాగరాజు గారు, రమాదేవి గారు దంపతులు, జగ్గయ్యపేటపట్న వాస్తవ్యులు సంగోజు ధర్మాచారి గారు, అమృతమ్మ గారు దంపతులు, ఆళ్ళూరుపాడు గ్రామ వాస్తవ్యులు ఆవుల అరవింద్ గారు, నందిగామపట్న వాస్తవ్యులు మల్లెంపాటి అనుష్ గారు, తేజస్వి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు బొంత పుల్లమ్మ గారి జ్ఞాపకార్థం మక్కపేట గ్రామ వాస్తవ్యులు బండి చరణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. లింగాల గ్రామ వాస్తవ్యులు అత్తులూరి చార్విత గారు యొక్క పుట్టినరోజు సందర్భంగా, రామంతపూర్ గ్రామ వాస్తవ్యులు చొప్పెళ్ళ సత్యవాణి గారు పుట్టినరోజు సందర్భంగా, మక్కపేట గ్రామ వాస్తవ్యులు శ్రీ లక్ష్మీ శ్రీనివాస నర్సరీ పేరు మీద చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి రామిరెడ్డి గారు, శారదా గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల పూజ ప్రియదర్శిని గారు యొక్క డిసెంబర్ నెల మూడవ శనివారం సందర్భంగా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో ఈ భక్తులంతా కూడా పాల్గొంటూ ఉన్నారు. కనుక ఇంకా ఎవరైనా సరే స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనదలిచిన భక్తులు స్వామివారికి ఒక 1116 సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం ఒక శనివారం 11 సంవత్సరాల పాటు వారి పేరు మీద స్వామి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అటువంటి భక్తులు ఎవరైనా సరే మీ యొక్క గోత్రము పేరు తెలిపి మరి సెల్ నెంబరు తెలిపి రసీదు పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద గోవింద. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామం శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం. నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః.